నమస్కారం. కర్కరాశి, కర్కాటక రాశి. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. బెల్ ఐకాన్ తప్పకుండా ప్రెస్ చేయండి. మిత్రులారా, కర్కరాశి మీ మిత్రులకి, మీ ఫ్రెండ్స్కి దీన్ని ఫార్వర్డ్ చేయండి. అయితే ఇది మంత్లీ ప్రిడిక్షన్స్. మీ జాతక ప్రకారంగా ఒకవేళ మీది కర్కరాశి అయితే తప్పకుండా కర్కరాశి ప్రిడిక్షన్స్ మీరు చూడొచ్చు. గ్రీడీ అంటే ప్రాబ్లం అయితే ఉంది, సమ్ ప్రాబ్లమ్ ఇస్తే మీరు అనుకున్నవన్నీ సాధిస్తారు, కానీ టైం పడుతుంది. డ్రీమ్ క్యాచర్, బ్లాసమ్, ఫైనాన్స్ కొంచెం బాగుంది ఈ మంత్లో. వరలక్ష్మి వ్రతము, రక్షాబంధన్ రెండు ఉన్నాయి, మంచి పెద్ద ఫెస్టివల్స్. సో అందరూ సెలబ్రేట్ చేసుకుంటున్నారు, హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు అని నా అనుకుంటూ నేను ఈ యొక్క రీడింగ్ చేస్తున్నాను. మా కాళీ ఆశీర్వాదంతో ఒకవేళ ఈ రీడింగ్ మీకు పర్ఫెక్ట్గా కనెక్ట్ అయితే కనుక రేకి యూనివర్స్ ఏంజల్స్ అమ్మవారి ఆశీర్వాదం. Let see health, divine time అంటే హెల్త్ బాగానే ఉంది, బ్యాలెన్స్ కూడా మెయింటైన్ చేయండి. ప్లస్ విజ్డమ్తో మీ హెల్త్ అయితే చాలా బాగుందండి. విజ్డమ్ కార్డ్ కూడా వచ్చేసిందంటే you don't worry. Let see how is wealth. డబ్బులు శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారం బంగారాలు కొనుక్కుంటారు, వస్తువులు కొనుక్కుంటారు. కర్కరాశికి ఎలా ఉందో చూద్దాం అమ్మవారి ఆశీర్వాదం ద్వారా. ఛాలెంజెస్ చాలా ఉన్నాయండి ఫైనాన్స్లోని. బ్లాకేజ్ ఫస్టే వచ్చింది కదా. క్రియేషన్ అంటే మీరు బాగా మేనిఫెస్ట్ చేయాలి. రీబర్త్ కార్డ్ అయితే దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే ఫైనాన్స్ కనెక్టెడ్ చాలా ఇష్యూస్ ఉన్నాయి మీకు. అయితే ఆ ఇష్యూస్ అన్నీ కూడా మెల్లగా స్లోగానే చిక్కుముడిపోతుంది, ఒక్కసారి పోదు. సో దయచేసి మీరు అదే రకంగా స్లోగా స్ట్రాటజికల్గా వెళ్ళటం మొదలు పెట్టండి, అప్పుడు పర్ఫెక్ట్గా ఉంటుంది మీకు. ఇప్పుడు మనం రిలేషన్షిప్ చూద్దామండి. కర్కరాశి రిలేషన్షిప్. సర్వసాధారణంగా కర్కరాశికి రిలేషన్షిప్ ఎలా ఉంటుంది? చాలా బాగుంటుంది. వాళ్ళు చాలా లవింగ్ పర్సన్. ఫ్యామిలీ కోసమే మీరు అకుంఠిత దీక్షతో కష్టపడతారండి. Next, very good, peace and హార్మనీలో ఉన్నారు. బట్ చాలా పెయిన్స్ కూడా ఉన్నాయి మీ లైఫ్లో. అంటే మిమ్మల్ని ఎవరో ఒకళ్ళు బిట్రే చేయడం, ఎవరో బాధ పెట్టడం, మీ పాయింట్ ఆఫ్ వ్యూని అర్థం చేసుకోకపోవడం రిలేషన్షిప్లో చాలా సర్వసాధారణంగా జరుగుతుంది. ఇలాంటివి జరిగినప్పుడే మీరు కొంచెం బలంగా ఉండాలి.
అయితే ఇప్పుడు రిలేషన్షిప్ గురించి తీశాను కాబట్టి నో కాంటాక్ట్ సిచ్యువేషన్ చూస్తాను. దోనో బ్యాడ్ కార్డ్స్. మీరు చెప్పినవన్నీ అవతల పార్ట్నర్ నో అంటారు, మీకు ఆర్గ్యుమెంట్స్ కూడా బాగా అవుతాయి. సో అందుకనే నో కాంటాక్ట్ సిచ్యువేషన్ వల్ల బ్లాక్ చేసి పెట్టారు. కాబట్టి మీరు ఏ మాత్రం ఈ మంత్ ఎక్కువ ఆర్గ్యుమెంట్స్లో దిగడం కానీ ఏమీ చేయడం కానీ ఊరుకోకండి. ఎందుకంటే కామ్గా ఉండండి, ఊరుకోకండి అంటున్నాను, I'm sorry. కామ్గా ఉండండి, ఎందుకంటే కూల్గా ఉంటేనే పనులు అవుతాయి. అవతల వైపు పార్ట్నర్ని మనం ఎక్కువ బాధ పెట్టకూడదు. ఈ రోజుల్లో మనల్ని బాధ పెట్టే వాళ్ళు ఎక్కువైపోతున్నారు. మనం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసే లోపల వాళ్ళ ఎదుటి వాళ్ళు ఛాన్స్ కూడా ఇవ్వట్లేదు, అలా కూడా ఉంటుంది. ఎప్పుడైతే స్టోరీస్ వింటున్నానో I feel very bad, unhappy. అయితే ఏంజల్స్ ఏం చెప్తున్నాయి అంటే, లిసన్ టు your intuition. ఏదైనా మంచి జరుగుతుంది అంటే మీకు ఇంట్యూషన్ ముందే వచ్చేస్తుంది. సో కర్కరాశి చాలా జాగ్రత్తగా ఉండాలి. పర్ఫెక్ట్ టైం, పర్ఫెక్ట్ టైమింగ్ మీకు ఇప్పుడే ఉంది కాబట్టి రిలేషన్షిప్ని వాళ్ళు పది మాటలు అన్నా మీరు ఒక మాట అనకుండా కామ్గా ఉంటే కనుక రిలేషన్షిప్ మళ్ళీ రెన్యూ అయిపోద్ది. అయితే ఈ చిన్న వీడియో నుంచి మీ నుంచి నేను సెలవు తీసుకుంటున్నాను. బహుత్ బహుత్ ధన్యవాద్. Love and peace. జై మా కాళీ. స్వస్తి.